Kavitha bail తిరస్కరిస్తూ కోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీలోని అంశాలు ఒకసారి పరిశీలిస్తే కవితపై సంచలన ఆరోపణలు చేసినట్టుగా తెలుస్తోంది. లిక్కర్ కేసులో కవిత పాత్ర కీలకమని, కొడుకు పరీక్షల కోసం కవితకు బెయిల్ అడగడం సరికాదని తెలిపింది. సౌత్ గ్రూప్ ఏర్పాటులో కవిత పాత్రే చాలా కీలకమని ఆ రిపోర్టులో చెప్పింది. కవిత బెయిల్ ను తిరస్కరిస్తూ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీలోని అంశాలు పరిశీలించినట్టయితే కవితపై కొన్ని సంచలన ఆరోపణలు ఆ కాపీలో కనిపిస్తున్నాయి. లిక్కర్ కేసులో కవిత పాత్ర చాలా కీలకమని, అలాగే ఆమె కొడుకు పరీక్షల కోసం కవితకు బెయిల్ అడగడం సరికాదంటూ కూడా ఆ కాపీలో చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక కవిత బెయిల్ తిరస్కరిస్తూ కోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీలోని పూర్తి అంశాలు మనకి చెప్పడానికి మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. Over to you Raju.
Judicial రిమాండ్లో ఉన్నటువంటి కవిత మధ్యంతర బెయిల్ను ఈరోజు ఉదయం బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టు. ఆ సందర్భంగా 21 పేజీలతో ఆర్డర్ కాపీని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ఆర్డర్ కాపీలో కవితకు ఎందుకు బెయిల్ ఇవ్వొద్దు అనే విషయం పైన ఈడీ తన వాదనలు వినిపించింది. సో ఆ వాదనలన్నింటినీ కూడా పొందుపరిచారు. ముఖ్యంగా కవితకు ఎందుకు బెయిల్ ఇవ్వాలనే దాని మీద కవిత తరపున సీనియర్ కౌన్సిల్ ఏదైతే అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపించారు. ఆ వాదనల్లో ముఖ్యంగా పిఎంఎల్ఏ చట్టంలోని 45(1)కి సంబంధించినటువంటి సెక్షన్ ప్రకారం ఒక మహిళ, పైగా తను లెజిస్లేచర్గా ఉన్నారు. సో తను గతంలో ఉన్నటువంటి కొన్ని ఆర్డర్స్ ప్రకారం ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ పొందొచ్చనే విషయాన్ని చెప్పారు. అంతేకాదు, ప్రస్తుతం కవిత చిన్న కొడుకు పరీక్షలు జరుగుతున్నాయి. సో ఆ పరీక్షలకు హాజరు కావాలంటే తను ఇప్పటికే ఎగ్జామ్స్ యాంగ్జైటీ అనేది తనకు డెవలప్ అయింది. సో ఖచ్చితంగా తల్లి పక్కన ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు. అయితే తండ్రి కానీ ఇతరులు కానీ ఈ విషయంలో పూడ్చలేరు అన్నప్పుడు సో ఖచ్చితంగా తండ్రి ఇప్పటికే ఏదైతే లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇక్కడ ఢిల్లీలో లిటిగేట్స్ అన్ని కూడా తనే చూస్తున్నారు. అందుకోసం తల్లి తన దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ప్రస్తావిస్తూ కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పి అటు అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. సో అదే విషయాన్ని కవితకు బెయిల్ ఇచ్చేటటువంటి అంశాన్ని ఈడీ బలంగా వ్యతిరేకించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కవితకు ఈడీ మొదట నోటీసులు ఇచ్చినప్పుడే ఆ రోజు తర్వాత కవిత తన ఫోన్లలో ఉన్నటువంటి ఫేస్ టైం, వాట్సాప్ల డేటాను మొత్తం కూడా ఫార్మాట్ చేశారు. అంటే డిజిటల్ ఆధారాలను మొత్తం కూడా ధ్వంసం చేశారు. సో ఖచ్చితంగా ఇప్పుడు బెయిల్ ఇవ్వడం వల్ల మరోసారి బయటికి వెళ్ళి సాక్షులను కావచ్చు, లేదంటే ఈ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి ఆధారాలను మరోసారి ప్రభావితం చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఈడీ తమ వాదనను వినిపించింది. అంతేకాదు, ఈ ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి కవిత చాలా కీలకంగా ఉన్నారు. ముఖ్యంగా సౌత్ గ్రూప్ను ఫార్మేట్ చేయడం, దాంతోపాటు ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల రూపాయలను హవాలా రూపంలో చేరవేయడం, వీటన్నింటిలో కూడా కవిత చాలా కీలకంగా ఉన్నారు. కవిత ఆలోచన మేరకే ఈ 100 కోట్ల రూపాయలను హవాలా రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేశారనే విషయాన్ని కూడా ఈడీ తమ వాదనలో స్పష్టం చేసింది. ఇక మరోపక్క ఏదైతే కవితకు ఈ బిజినెస్కు సంబంధం లేదని చెప్పి అటు కవిత తరపున న్యాయవాదులు చెప్తున్నప్పుడు ఈడీ మాత్రం తమ వాదనను స్పష్టంగా చెప్పింది. అంటే కవిత అరుణ్ రామచంద్ర పిల్లై ద్వారా ఇటు లిక్కర్ బిజినెస్లో భాగస్వామిగా ఉన్నారు. ఇండో స్పిరిట్స్ అధినేత సమీర్ మహేంద్రుడితో చేతులు కలిపి 33% వాటాదారులుగా కవిత ఉన్నారనే విషయాన్ని స్పష్టం చేశారు. ఇక మరోపక్క ఒక మహిళపై ఈ విధంగా కావాలనే కక్షగట్టి ఈడీ వ్యవహరిస్తుంది, బలహీనమైనటువంటి మహిళను చేస్తున్నారు కవితను అని చెప్పి కవిత తరపున వాదనలు వినిపించినటువంటి పాయింట్కు కౌంటర్గా ఈడీ మాత్రం కవిత బలమైనటువంటి నాయకురాలు, తను రాజకీయాల్లో ఉన్నారు, ఎంపీగా పనిచేశారు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు, జాగృతి అనే అసోసియేషన్ కూడా తను నడుపుతున్నారు. సో ఖచ్చితంగా కవితకు అన్ని విషయాలు తెలుసు, వ్యాపారంలో కూడా ఉన్నారు, కవితను బలహీనంగా ఈడీ చూడట్లేదన్న విషయాన్ని స్పష్టం చేశారు. ఇక మరోపక్క ఏదైతే ఈ కవితకు సంబంధించినటువంటి అరుణ్ రామచంద్ర పిల్లై కావచ్చు, బుచ్చిబాబులు కావచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాల మేరకే కవితను అరెస్ట్ చేశారని చెప్పి కవిత తరపున వాదనలు వినిపిస్తే ఈడీ మాత్రం ఈ విషయాలను పూర్తిగా కూడా కౌంటర్ చేసింది. అరుణ్ రామచంద్ర పిల్లై తను ఇచ్చినటువంటి వాంగ్మూలాలను మొత్తం కూడా 118 రోజుల తర్వాత తన వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకుంటున్నట్లు కోర్టులో రిట్రాక్షన్ పిటిషన్ వేశారు. సో దీన్ని ఎలా పరిగణలోకి తీసుకుంటారు? తను తొలుత అన్ని వాంగ్మూలాలు ఇచ్చారు, అన్ని రకాలుగా మద్యం వ్యాపారానికి సంబంధించినటువంటి అంశాలను చెప్పారు. కానీ 118 రోజుల తర్వాత, అది కూడా కవితను ఎప్పుడైతే ఈడీ విచారణకు గత ఏడాది మార్చిలో పిలిచిందో ఆ సమయంలో తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్లను వెనక్కి తీసుకున్నానని చెప్పారు. సో దీన్ని కోర్టు ఖచ్చితంగా పరిశీలించాలి, కవితకు బెయిల్ ఇవ్వద్దని చెప్పి వాళ్ళు తమ వాదనలు స్పష్టంగా వినిపించారు. అయితే ఫైనల్గా ఆ కవితకు సంబంధించి ఏదైతే చిన్న కొడుకు పరీక్షల విషయంలో కూడా ప్రత్యేకంగా ఈడీ తమ వాదనలు స్పష్టంగా చెప్పింది. అంటే చిన్న కొడుకు అని చెప్తున్నారు, తను 16 ఏళ్ల కుర్రాడు. సో ఖచ్చితంగా తనకు ఈ పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలపైన అవగాహన ఉంటుంది. అంతేకాదు, గతంలో ఇచ్చినటువంటి కొన్ని ఆర్డర్లను ఉటంకించినప్పుడు ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళ పిల్లలకు ఏదైనా మానసికమైనటువంటి ఏమైనా ఇబ్బందులు తలెత్తితే అది డాక్టర్లు సర్టిఫైడ్ చేసినప్పుడు మాత్రమే తల్లికి బెయిల్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కవిత చిన్న కుమారుడికి ఇబ్బందులు ఉన్నట్టుగా ఎటువంటి డాక్టర్ సర్టిఫికెట్స్ లేవు. దాంతోపాటు తను పరీక్షలు రాయాలనుకుంటే తన తండ్రి ఉన్నారు, లేదంటే ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నప్పుడు కవితను చూసేందుకు వచ్చినటువంటి కవిత అక్కలు చెల్లెళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ఆంటీలు కూడా ఉన్నారు, వాళ్ళ సాయం తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా కవిత అవసరం లేదు. ఎందుకంటే కవిత ఇప్పటి వరకు కూడా తను రాజకీయాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, ఎప్పుడు బిజీగానే ఉంటున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా గతంలో కవిత బిజీగా ఉన్నారు. సో పిల్లల పరీక్షలు రాసేందుకు కవిత ఏమాత్రం అవసరం లేదు. సో ఖచ్చితంగా కవితకు బెయిల్ ఇవ్వడాన్ని ఈడీ వ్యతిరేకిస్తుందనే విషయాన్ని వాళ్ళు తమ వాదన ద్వారా బలంగా వినిపించారు. సో ఫైనల్గా ఏదైతే Rouse Avenue special court judge Kaveri Baweja సైతం ఈడీ వాదనతో ఏకీభవించి కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వడాన్ని నిరాకరించారు. సో ఇక కవిత రెగ్యులర్ బెయిల్ పైన 20వ తేదీన విచారణ జరగాల్సి ఉంది. అయితే ఈరోజు కవిత మధ్యంతర బెయిల్ను నిరాకరించడంతో ఆ రెగ్యులర్ బెయిల్ పైన త్వరగా విచారణ జరపాలని చెప్పి కవిత మళ్ళీ రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టును ఆశ్రయించారు. రేపటితో కవిత జ్యుడిషియల్ రిమాండ్ ముగుస్తుంది. అంటే తిహార్ జైల్లో ప్రస్తుతం 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్లో కవిత ఉన్నారు. సో జ్యుడిషియల్ రిమాండ్ ముగుస్తుంది. రేపు ఉదయం రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టుకు కవితను తీసుకొస్తారు. జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించే అంశం పైన మళ్ళీ ఈడీ అటు కవిత తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. Nalini.
Right Raju, thanks for the update.